హాయ్ అండి, welcome to my channel అండి. ఇవాళ బొబ్బర్లు ఫ్రై అండి, నువ్వుల పొడితో కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా బాణీలో 4 స్పూన్లు ఆయిల్ వేసుకునండి. ఇదిగోండి బొబ్బర్లు శుభ్రంగా కడిగేసుకుని ఇలా చిన్న చిన్నగా చాప్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. అలాగే ఆయిల్లో ఒక 10 ఎల్లుల్లిపాయ రెబ్బలు దంచిన వేయాలండి. అలాగే మినపప్పు, శనగపప్పు ఒక్కొక్క స్పూను వేయాలి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఆవాలు ఒక స్పూను, అలాగే జీలకర్ర ఒక స్పూను. ఇది చిన్న స్పూన్ అండి, ఆ స్పూన్తో లెక్కండి ఇది, అందుకే స్పూన్ అని చెప్తున్నానండి. ఇవి వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి, అంటే పచ్చివాసన లేకుండా బాగా వేగేటట్టు. ఈలోపు ఎండుమిరగాయలు ఒక 5 వేసుకోవాలి. పచ్చిమిరకాయలు అయితే వేయమండి దీంట్లో, ఎండుమిరగాయలతోనేనండి ఈ ఫ్రై అంతా కూడా. ఒక 5 ఎండుమిరగాయలు ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు వేసేసి బాగా కలుపుకోవాలండి. పోపులన్నీ కూడా గోల్డెన్ కలర్ రావాలి. పోపులన్నీ మంచిగా వేగితే మంచి టేస్ట్గా ఉంటుందండి ఇది బొబ్బర్లు ఫ్రై కాబట్టి. ఇదిగోండి ఇలా వేగిన తర్వాత ఇంగువ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలండి. దీంట్లో వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. నువ్వుల పొడి కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి మన ఛానల్లో చూడండి నువ్వుల పొడి ఎలా చేసుకోవాలి, తక్కువ ఐటమ్స్తోనేనండి, ఆయిల్ లేకుండా చేసుకోవచ్చు నువ్వుల పొడి. అది కూడా నేను చేశానండి, వీడియో ఉంది, ఒకసారి చూడండి. స్టోర్ చేసుకుంటే ప్రతి ఫ్రైలో కూడా వేసుకోవచ్చండి నువ్వుల పొడి. ఇదిగోండి ఇది పోపులు ఇలాగ వేగిపోయిన తర్వాత బాగా ఈ బొబ్బర్లు కట్ చేసుకుని ఉన్నాయి కదండి, కడిగేసుకుని శుభ్రంగా ఇవన్నీ కూడా పోపులు దాంట్లో వేసేయాలండి. మొత్తం అన్నీ పోపులు దాంట్లో వేసేసి మీరు గరిటతో తిప్పేయండి, పర్వాలేదు. నాకంటే అలవాటు మళ్ళా ఇలాగా చేస్తున్నానండి నేను. గరిటతో తిప్పేయచ్చు. గరిటతో అంతా కలిసేటట్టు పోపు ఆయిల్ మొత్తం అంతా కూడా మూత పెట్టేసి మళ్ళీ గరిటెట్టి తిప్పేశాక అప్పుడు మూత పెట్టి మగ్గనివ్వాలండి బాగా. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. సరిపడినంత సాల్ట్ కూడా ముందే వేసేసుకోవాలండి, బాగా మగ్గుతుంది. నేను ఒక స్పూన్ ఫుల్గా వేసుకున్నానండి, నాకు సరిపోయింది. అలాగే నువ్వుల పొడిలో కూడా ఉంటుంది కాబట్టి ఉప్పు అందుకు తక్కువ వేసుకోవాలండి, ఎక్కువైతే మళ్ళీ ఎక్కువైపోతుంది. మనకి రెండిట్లో ఉండటం వల్ల, నువ్వుల పొడిలో ఉండటం వల్ల దీంట్లో తక్కువ వేసుకుంటే కవర్ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది బొబ్బర్ల ఫ్రై.
చాలా ఈజీగా అయిపోద్దండి. ఇదిగోండి ఇలాగ స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 2 నెలలైనా ఉంటుందండి నువ్వుల పొడి. ప్రతి ఫ్రైలో కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కూడా వేసుకోవచ్చు, నెయ్యితో లేకపోతే గాను నూనెతో కాంబినేషన్తో తినొచ్చండి. ఇదిగోండి బొబ్బర్లు ఇలాగ మగ్గినాయండి, మూత పెట్టేసాం కదా, ఒకసారి కలుపుకోవాలండి. ఇదంతా కూడా చిన్న చిన్నగా చాప్ చేసుకుంటాం వల్ల, కట్ చేసుకుంటాం వల్ల తొందరగానే మగ్గిపోతాయండి బొబ్బర్లు అన్నీ కూడా. అందుట్లో ముందుగానే మనం సాల్ట్ అరిగే వేసేసుకున్నాం కదండి, అందుకు బాగా మగ్గిపోతాయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇదిగోండి బాగా మగ్గిపోయింది చూసారా, కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఒక 7 స్పూన్లు నువ్వుల పొడి వేసుకోవాలండి. మనం బొబ్బర్లు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దాన్ని తగ్గట్టు వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. ఒక 7 స్పూన్లు నువ్వుల పొడి వేసుకోవాలండి. వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి కాంబినేషన్ చారు కానీ సాంబార్ కానీ ఏమన్నా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా బాగా కలిసేటట్టు రెండును బొబ్బర్లు నువ్వుల పొడి కూడా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. అంతే, దించేసేటప్పుడు వేసుకుంటే సరిపోద్దండి నువ్వుల పొడి. ఇదిగోండి కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయిందండి. అంతే, నువ్వుల పొడితో కాంబినేషన్ బొబ్బర్ల ఫ్రై ట్రై చేయండి ఒకసారి ఈ విధంగా, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me.